తెలంగాణ భవన్లో Deeksha Divas కార్యక్రమంలో KTR పాల్గొన్నారు. ఈ విజయోత్సవంలో పాల్గొని తెలుగు తల్లికి అలాగే అమర స్తూపాలకు కూడా తను నివాళులర్పించి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలేంటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేసిండ్రు ఈ మాయల పకీర్లు. మన అమ్మను తీసేసి congress బొమ్మను పెట్టిండ్రు ఇవాళ సెక్రటేరియట్ల. తెలంగాణ తల్లిని తీసి congress తల్లిని ఇవాళ సెక్రటేరియట్లో పెట్టిండు. తెలంగాణ తల్లి వద్దు అని ఎదురుగా సెక్రటేరియట్ ముంగట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెట్టిండు. ఈ Deeksha Divas సాక్షిగా ఒక ప్రతిజ్ఞ మనందరం చేయాలి. ఇవాళ Deeksha Divas సాక్షిగా kcr పోరాట స్ఫూర్తిగా నేను చెప్తున్నా, తిరిగి అదే జాగల తెలంగాణ తల్లిని పెట్టే బాధ్యత మనందరిది. బరాబర్ పెడతాం. మళ్ళీ తిరిగి ఆ తెలంగాణ తల్లి చేతుల్లో బతుకమ్మ పెట్టే బాధ్యత కూడా మనందరిది. తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం. మళ్ళీ ఈ Deeksha Divas స్ఫూర్తిగా తెలంగాణ సోయిని సానబెట్టుకోవాల్సిన రోజు గుర్తు చేసుకుందాం.